Hi, hello, welcome to our channel PRK Vlogs. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 3 సెంట్ల ఇళ్ల స్థలం పథకం గురించి అండి. అందరికీ ఇల్లు గురించి ముఖ్యమైన వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ పేదలందరికీ ఇల్లు అనే పథకం ద్వారా ఇల్లు లేని పేదలందరికీ కూడా ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి కొంత ఆర్థిక సహాయం అయితే ప్రభుత్వం అందిస్తుంది. ఈ స్కీమ్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అయితే అర్హులైన కుటుంబాలకు 3 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో నివాసం ఉంటున్న వారికి 2 సెంట్ల ఇంటి స్థలం అయితే ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్నారండి. ఈ ఇంటి స్థలం ఎక్కడ అప్లై చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? అది కూడా నేను మీకు చెప్తాను. మీ పరిధిలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాలండి. దీనికోసం ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే ఓటు గుర్తింపు కార్డ్ జిరాక్స్లు తీసుకొని వెళ్తే సరిపోతుంది. ముఖ్యంగా ఇంటి స్థలం తాలూకా పట్టా అనేది మహిళల పేరు మీదనే జారీ చేస్తారు. కావున వారి పేరు మీదనే అప్లై చేయవలసి ఉంటుందండి. ఇంకా అర్హతల విషయానికి వస్తే ఇప్పటి వరకు ఇంటి స్థలం లేదా ఇల్లు లేని పేద కుటుంబాలు, బీపీఎల్ కుటుంబాలు, ఆధార్ కార్డ్ మరియు రేషన్ కార్డ్ కలిగి ఉన్నవారు, అలాగే గతంలో ఏ ప్రభుత్వ హౌసింగ్ స్కీమ్లో కూడా వీళ్ళు లబ్ధి పొంది ఉండకూడదు. వీరైతే ఈ హౌసింగ్ స్కీమ్కి ఎలిజిబిలిటీని కలిగి ఉంటారండి. అయితే స్థలం పొందిన తర్వాత 2 సంవత్సరాల లోపు మనం ఇంటి నిర్మాణం అనేది చేయాలి. లేనిచో ఆ స్థలం తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. దీనిపై పూర్తి హక్కులు అనేవి మనకి ఎప్పుడు వస్తాయి అంటే 10 సంవత్సరాల తర్వాత పూర్తి హక్కులు ఆ ఇంటి మీద లబ్ధిదారునికి సంక్రమిస్తాయి. ఇది గవర్నమెంట్ రూలు. అర్హత కలిగి ఉన్నవారు ఈ పథకాన్ని అప్లై చేసుకున్న తర్వాత విఆర్ఓ మరియు హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు వెరిఫికేషన్ చేసి, అంటే మీరు నిజంగా ఈ పథకానికి అర్హులా కాదా అని నిర్ధారణ చేసిన తర్వాత ఎలిజిబుల్ లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఆ లిస్ట్లో మీ పేరుంటే మీకు ఇంటి స్థలం అనేది కేటాయించడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా పేదలందరికీ ఇల్లు కల్పించడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం చెప్పవచ్చు. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. హౌసింగ్ సంబంధించి ఫుల్ క్లారిటీ అయితే వచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఇలాంటి మరెన్నో ప్రభుత్వ పథకాల సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో నన్ను అడగండి, నేను మీ క్లారిటీ ఇస్తాను. Until then, thanks for watching. Bye bye.